ఫ్రెండ్స్ ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్ లాగా చూసిన సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్లైకా చేస్తారు ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం నిన్నటి దినం గుద్దుటూరు మున్సిపాలిటీలో ఒక సర్వే కిషోర్ గారి అవినీతి బయటపడడం దానికి సంబంధించి ఒక విషయం రామేశ్వరానికి సంబంధించిన బద్వేలి బాలమూన్ రెడ్డి అనే వ్యక్తి సర్వే సర్టిఫికేట్కు అతని ఇల్లు ఏదైతే నివసిస్తున్నాడో ఆ ఇంటికి సర్వే సర్టిఫికేట్ కోసం అప్లై చేసినాడు అప్లై చేసిన తర్వాత ఆ రెడ్డి వద్ద నుంచి అతను ఈ సర్వే వెయ్యి రూపాయలు చలానా కోసం వసూలు చేసినాడు వసూలు చేసినాడు సర్వే ఆ ఇంటికి పోయినాడు పోయి చూసుకొని వచ్చి వచ్చిన తర్వాత నాకు సర్వే సర్టిఫికెట్ ఇవ్వమని అడిగినాడు బాలమూన్ రెడ్డి పద్మేని బాలమరెడ్డి రిటైర్డ్ ఇతను లెక్చరర్ బాలముడిరెడ్డి అవుతాడు ఈ బాలమూడి ఆయన నాకు ఐదు వేలు రూపాయలు ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తే ఐదు వేలు కావాలని అడిగినాడు అప్పుడు నన్ను అప్రోచ్ అయినాడు ఈ బాలముటిరెడ్డి బంగారెడ్డి ఈ విధంగా నన్ను ఐదు వేలు రూపాయలు ఈ సర్వే అడుగుతున్నాడు సర్వే సర్టిఫికేట్ కోసం పోతే అని అడిగినాడు చెప్పినాడు సార్ నేను ఈవినింగ్ పోయి కమిషనర్ గారితో మాట్లాడతానని చెప్పి పోయే ముందరగా పురసేవకు పోయినా అంటే మున్సిపల్ ఆఫీసులోనే ఈ పురసేవ అనేది ఉంటుంది ముందర పన్నులు కట్టే ఆఫీసు దాంట్లో పురసేవ అంటారు కదా ఆ దాంట్లో పోయినాము నేను గురువు పోయినాం మా కాజా వైస్ చైర్మన్ ఆయన కాజా ముగ్గురం గెలిచిపోయినాము పురసేవలో ఎంక్వైరీ చేసినాం ఈ బద్వేలి బాలముండేదికి సంబంధించి చలానా వెయ్యి రూపాయలు కట్టిడా లేదా అన్న ఈ నెలలో ఓవరాల్గా రెండు మాత్రమే చలానాలు కట్టినారు ఈ నెలలో సర్వే సర్టిఫికేట్కు సంబంధించి రెండు మాత్రమే చలానాలు కట్టినారు అని చెప్పినారు అదే విషయాన్ని తీసుకొని వచ్చి కమిషనర్ దగ్గరికి పోయి మాట్లాడాం మేము ముగ్గురం కలిసి సార్ ఈ సర్వే పిలిపియండి పిలిపిస్తే ఇతని కొన్ని విషయాలు అడగాల్సినది ఉందని అంటే కమిషనర్ గారు వాళ్ళకి పిలిపించినాడు పిలిపించి మేము ప్రస్తావిస్తే నేను తీసుకోను నాకు అవసరం లేదు నేను ఐదు వేలు వాడుకో అడగలేదని చెప్పినాను ఆ ఇంటి ఓనర్లను పిలిపించినాం ఆ ఓనర్లతో కూడా తెప్పించినాం ఐదు వేలు నన్ను అడిగినాడని ఆ ఫైల్ తెప్పించమని అంటే అప్పుడు ఆ ఫైల్ కమిషనర్ తెప్పించిన దాంతో ఫేట్ ఫేక్గా చలానా ఉంది రసీదు ఉంది ఫేక్ రసీదు దానికి తోడు కమిషనర్ గారి ఫోర్ సంతకం చేసినాడు అంటే ఈ అన్ని కూడా కమిషనర్ దగ్గరికి రావు అతనే ఫోర్ సంతకాలు ఫోర్ జతికి చలానాలు అన్ని కట్టి ఇష్యూ చేస్తున్నాడు ఒక ఎంప్లాయీ గతంలో ఎప్పుడు ఇట్లాంటివి జరగలే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని లక్షల రూపాయలు దీంతో అవినీతి జరిగింది గతంలో లేదు ఇప్పుడు మాత్రమేంది మా పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు వురరాజు రెడ్డి గారు ప్రమాణాలు చేపిస్తారు ఏ ఆఫీసు పోయి ప్రతి ఆఫీసులో ప్రమాణాలు చేయించినాడు ఎక్కడికి పోయినా పెద్ద ప్రమాణాలు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ ఒక్క ఆఫీసులో అయినా సరే అవినీతి లేని ఆఫీసు పేరు నువ్వు చెప్పగలుగుతావా నీకు ఇది సవాల్ పెద్దైనా ఏ ఆఫీస్ అయినా సరే ఏ స్టేషన్ అయినా సరే ఏ డిపార్ట్మెంట్లో అయినా సరే ఈ డిపార్ట్మెంట్లో డబ్బులు తీసుకోవడం లేదబ్బా మా గవర్నమెంట్ వచ్చినాల్సి నేను ప్రమాణాలు చేయించింది అని నువ్వు చెప్పగలుగుతావా పెద్ద ఆయన అవినీతి మూల స్తంభం మీరే మీ కొడుకు ఈమె అవినీతి జరుగుతూ ఉంటే మళ్ళా అవినీతి లేని ప్రొద్దులు చేస్తా ఎక్కడ చేస్తున్నావు ఎక్కడ అవినీతి నిర్మూలన ఎక్కువ అయింది ఆ రోజు రెండు వేలు తీసుకునే వాళ్ళు ఈ రోజు ఐదు వేలు వేలు ఇరవై వేలు తీసుకుంటున్నారు నేను ఎమ్మెల్యే అయితే ఈ ప్రొద్దుల్లో అవినీతి జరగదు అని చెప్పినావు కండ్ల ముందర చూపిస్తున్నాం సస్పెండ్ కాబోతున్నాడు ఇతను సర్వేరు కమిషనర్ సంతకాలే ఓ మెమో ఇచ్చినాడు ఈ రోజు ఆయన రెస్పాండ్ అయ్యేది దానిపైన వివరై ఇవ్వబోతాడు దానిపైన సస్పెండ్ చేయాలనే మా డిమాండ్ కూడా సస్పెండ్ అవుతాడు కూడా కాదు నూటికి నూరు పర్సెంట్ సస్పెండ్ అవుతాడు ఈ విషయంలో కమిషనర్ డి పోస్ట్స్ సంతకము అట్లనే చలానా ఫేక్ చలానాలు దీనికి ఏం సమాధానం చెప్తావుతా అవినీతి ఉందా లేదా ప్రొద్దుటూర్లో రిజిస్టర్ ఆఫీస్లో లేదా ఎవరి మీద ప్రమాణాలు చేయాలా విపరీతంగా బియ్యం దొంగ అయిపోతున్నాయి మీ మీ వాళ్ళే వ్యాపారాలు చేస్తున్నారు ప్రమాణం చెప్పి ఎవరికి భాగస్వామ్యం ఉంది దీంట్లో తెల్దా అన్ని తెలిసి మౌనం ఇంకొకటి ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ లో దోచుకున్నారు ప్రజల్ని నిలువు దోపిడి నూరు రూపాయల టికెట్ లోపల నూట యాభై రూపాయలు తిరిగిన దానికి ఈ రోజుకి నాలుగు నాలుగు కోట్లు సంపాదించినారు ఎగ్జిబిషన్లో నాలుగు కోట్లు సంపాదించి ఇప్పటికీ నలభై లక్షలు మున్సిపాలిటీ కట్టాల ఈ రోజుకి నలభై ఐదు రోజులు టైం ఎగ్జిబిషన్ జరుపుకునేదానికి ఈ రోజు రెండు నెలలు అవుతుంది దగ్గర దగ్గర రెండు నెలలు అయినాక జరుపుతున్నారు ఎది నీ పేరు చెప్పి మీ కొడుకు భాగం దీంతో కొండ రెండే భాగం ది కొండకి భాగం లేకపోతే నూరు రూపాయలు ఎట్లా అనుభవిస్తాము ఇంత ఇంతగా డబ్బులు రావద్దనా ప్రజలు ముక్కు పిండి పోయిన వాళ్ళకి నూరు తల్లి లేదు లేదు ఇల్ నూరే పెద్దోళ్ళకు నూరే ఇంత అన్యాయం పెద్దయినా మళ్ళా నీతులు ఏమో బ్రహ్మాండంగా చెప్తాం ఇంకొకటి టెండర్ల విషయం చెట్టిపల్లె ప్రభాకర్ అన్న ఒక టెండర్ పాటిస్ఫై వేరే వాళ్ళతో చేపిస్తే ఆ టెండర్ను డిస్క్ డిస్క్వాలిఫై చేయించేదానికి నా నా యాత్ర పడినాం మినిస్టర్లతో ఫోన్లు చేయించాం ఆ టెండర్ ఎవరైతే ఆ టెండర్దారుడు ఉన్నాడో మన ఆర్లగడ్డ అతను ప్రభాకర్ ఆర్లగడ్డ అతనితో మాట్లాడుకుంటే వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళను వేరే వేరే మినిస్టర్ల ద్వారా వాళ్ళను విపరీతమైన ప్రెషర్ పెట్టించి దాన్ని రద్దు చేయించే కార్యక్రమం చేస్తాం ఎందుకు దాన్ని కొడుకు బాగా ఉంది ఐదు పర్సెంట్ ఎక్సైజ్ చేసినాడు వర్క్ కోట్ల రూపాయలు వరకు అది అదే అన్నది డిస్క్వాలిఫై చేయకపోతే లో ఉంది ప్రభాకర్ నాకు సంబంధించిన వాళ్ళు వర్క్ వస్తారు ఆవాజీ డిస్ డిస్క్వాలిఫై చేయించినాం కోట్ల రూపాయల వర్కులు ఐదు పర్సెంట్ ఎక్సైస్ అదే మున్సిపాలిటీలో ఏదైనా పంచాయతీ ఆఫీసులోనో చిన్న చిన్న ఐదు లక్షల్లో పది లక్షల్లో వరకు ఎవరైనా చిన్న చిన్న కాంట్రాక్టర్లు వేసుకుంటే రేట్లకి వేసుకుంటే ఏం చెప్తావు ఏందయ్యా రేట్లకు వేసుకున్నారు లెస్సులు పడాలా అంటావు ఇప్పుడు అది ఎక్సైజ్ పడింది అది రద్దు చెప్పి మళ్ళీ టెండర్ పిలిపి పిలిపిస్తే అర్థమవుతుంది పెద్ద ఆయన అంతా మీ కొడుకు భాగం పన్నారెండలకు భాగం ఉంది పన్నారెండలకు మహేష్ భాగం ఉంది కాబట్టి ఈ ప్లాన్ అంతా మళ్ళా నీతులేమో శ్రీరంగ నీతులు చెప్తాం ఇట్లుండాలా అట్లుండాలా ఇట్లుండాలని ఇది ఐదు పర్సెంట్ ఎక్సెస్ కాదా ఐదు పర్సెంట్ ఎట్లా ఎక్సెస్ ఇప్పిస్తావు మీ గవర్నమెంటు మీ గవర్నమెంట్లో నువ్వు చెప్తే క్యాన్సల్ అవుతుంది ఈరోజు నువ్వు అది క్యాన్సల్ చేయించినావు అని అంటే నువ్వు నిజాయితీ పర్వు ఇద్దరితో ఇంకొక ఆయనతో రాజీతో మాట్లాడుకున్నాం ఆయన పేరు ప్రస్తావించాల్సిన అవసరం లేదు నాకు రాజీ మాట్లాడుకున్నాము చెట్టిపల్ల ప్రభాకర్ అనేదేమో ఆయన మాట్లాడుకునే వ్యక్తితో డిస్క్వాలిఫై చేయించిన అవుతుంది ఇంకొక వ్యక్తితో రాజీ మాట్లాడుకున్నాం ఇట్లాంటి అవినీతులన్నీ ఎక్కడా అయినా మనం ఎంతసేపునే బయట చెప్పేదానికి మాత్రం నీతులు లోపల చేసేదన్ని ఇట్లాంటివన్నీ ఇప్పటికి ఇంకా ఎగ్జిబిషన్కు నలభై లక్షలు మున్సిపాలిటీ కట్టాలా రెండు నెలలు అయింది పదహైదు రోజులు ఎక్కువైంది పదహైదు రోజులు చూడంగా ఏదే చక్కగా డబ్బులు రావట్ వాళ్ళ నలభై ఐదు రోజులే పర్మిషన్ ఏ రోజైతే మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చిందో ఆ రోజు నుంచి నలభై రోజు నలభై ఐదు రోజులు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినాం ఈ రోజుకి రెండు నెలలు అవుతుంది రాబడుతున్నారు వాళ్ళు ఎవరు డబ్బులు రాబట్టుకుంటున్నారు అయితే రావా ఒక్క ఆఫీస్ అయినా పెద్ద అయినా ఈ ఆఫీసులో అవినీతి లేదు ఏ ఏ ప్రజలైనా సరే ఈ ఆఫీసులో డబ్బులు ఇచ్చి ఉంటే నా కాడికి వచ్చి చెప్పండి చెప్పు నిర్ణయించుకోవచ్చు ఆ ప్రజలు ఆ ఆఫీసులో ఎవరో డబ్బులు ఇచ్చే ప్రతి ఆఫీసులో అవినీతి పెద్దయినా పెద్ద నీతి మాటలు మారుకొని గమ్మునుంటే ఉంటే మంచిది నా చిన్న సలహా దయ ఉంచి ప్రజలు కూడా గమనించాలని ప్రార్థిస్తుంది